ఆదికేశవ బుజ్జిని తీసుకుని ఒక ఇంటికి వస్తాడు. ఇంతలో అక్కడికి భానుమతి వాళ్ళని ఫాలో అవుతూ వస్తూ ఏంటి వీళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని చెప్పి వాళ్ళ వెనకే అలా వెళ్తూ ఉంటుంది. ఇక ఆదికేశవ బుజ్జి వాళ్ళు లోపలికి వెళ్ళి పాపతో అలా ఆడుతూ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న భానుమతి అయితే ఏంటి ఆదికేశవ ఇక్కడికి ఎందుకు వచ్చారు, వీళ్ళకి వాళ్ళకి ఉన్న సంబంధం ఏంటి అని చెప్పి భానుమతి అయితే అలా విండోలో నుంచి చూస్తూ ఉంటుంది. ఇక ఆదికేశవ బుజ్జి పాప వాళ్ళు అలా మాట్లాడుతూ ఆడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఒక పేషెంట్లో ఉంటాడు. ఎవరా పేషెంట్ అని చెప్పి చూసేసరికి గౌతమ్ గౌతమ్ని చూసేసరికి అక్కడ ఉన్న భానుమతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి గౌతమ, వీడు బ్రతికే ఉన్నాడా, వీడు నిజంగానే బ్రతికే ఉన్నాడా, నేను అస్సలు నమ్మలేకపోతున్నాను అని చెప్పి భానుమతి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఏంటి వీడు బ్రతుకున్నాడంటే నేను అస్సలు నమ్మలేకపోతున్నానని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇక ఆదికేశవ అయితే అక్కడ ఉన్న అమ్మాయితో అలా మాట్లాడుతూ ఉంటాడు. అది చూసి భానుమతి ఏం చేయాలో తెలియక కంగారు పడుతుంది. Please subscribe.